హాయ్ అండి, ఈరోజు పులగం పచ్చి పులుసు చేసుకుందాము. ఇప్పుడు పచ్చి పులుసుకి ఇవి బుడ్డలు ఇలాగా ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఈ పొట్టుకి నేను ఒక చిట్కా చెప్తానండి. ఇలాంటి ఇలాగ ఒకటి ఉంటే జాలిగంట ఉంటే గాన మన ఇంట్లో ఇలా చేసుకుంటే మనకి ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది, లేదంటే సింకులో పడిపోతుంది. ఇది చాలా ఎప్పటి నుంచో నాకు తెలుసండి. ఇది ఇలా చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. పచ్చి పులుసుకి మనకు బుడ్డలు అవసరం కాబట్టి నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకొని బుడ్డల్ని వేరు చేసుకుందాం. హాయ్ అండి, ఇది బుడ్డలు తీసుకున్న తర్వాత పొట్టంతా తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు పులగము పచ్చి పులుసు చేసుకుందామండి. పులగం అంటే ఫస్ట్ ఇందులో ఫస్ట్ నా నానబెట్టాలి రైస్. ఇలాగా రైస్ నానబెట్టిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇవి పెసరబ్యాళ్ళు ఉంటాయి కదండి, ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ ఇందులో కలిసే కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇలా ఒక పావు గంట ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానిన తర్వాత మనం రైస్ చేసుకుందామండి. ఇది మామూలుగా ఇది పులగం అన్నమాట. ఇప్పుడు మనకి పచ్చి పులుసు, పచ్చి పులుసు అంటే కాంబినేషను పులగము పచ్చి పులుసు అండి. దీని కాంబినేషను దీంట్లో వచ్చేసి గుత్తొంకాయ కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనము ఫస్ట్ ఇవి బుడ్డలు మనము వేరుశనగలు మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగా పొట్టంతా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కారము, పసుపు, సాల్ట్, పచ్చిమిర్చి, ఇది బెల్లం అండి. బెల్లం ఈ మాత్రం ఉండాలండి కొద్దిగా. ఈ ఇది బెల్లము. తర్వాత చింతపండు ఇలాగా నానబెట్టుకోవాలి. ఇక్కడ తర్వాత ఇవి వచ్చేసి ఆనియన్స్, ఆనియన్స్ ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇవి వచ్చేసి బుడ్డలు, కరివేపాకు, ఇవన్నీ అండి. ఫస్ట్ ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ బుడ్డల్ని మనము మిక్సీకి వేసుకుందాం, పొడి చేసుకుందాం. ఇప్పుడు అండి ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది రైస్, ఇంకా పొయ్యి పైన పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది బుడ్డల్ని నేను మిక్సీకి వేసాను. ఈ బుడ్డల్ని మిక్సీకి వేసాను. ఇప్పుడు చేసుకుందాము. ఇది బౌల్ తీసుకోవాలండి, ఇలాగా ఎంటీ బౌల్ బౌలు. ఇందులో వచ్చేసి ఫస్ట్ మనము ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఈ చింతపండుని ఇలా ఇందులో పోసుకోవాలి. రసము ఇలాగా నిదానంగా చేసుకుందాము.
ఇలాగ చింతపండు రసం పిండుకోవాలి. అంటే మనకి ఒకవేళ ఎక్కువ కావాలంటే పులుపు మనం తినగలము అని అనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నా. ఇలాగ వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా పులుపు కావాలన్నా కూడా వేసుకోండి. ఇప్పుడు తర్వాత బుడ్డలు పొడి చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. బుడ్డల పొడి ఇవి మాత్రం ఉండాలండి, బాగుంటుంది. ఇదంతా వేసేద్దాం. తర్వాత కారం అండి. ఇది వచ్చేసి ఇది పసుపు వచ్చేసి మనము తిరువాత వేసుకుందాము, అందులో వేసుకుందాం. ఇది ఇది సాల్ట్. ఇప్పుడు ఈ బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం ఇలాగే వేసినా కరిగిపోతుంది, లేదంటే మనము దంచి వేసుకున్నా కూడా కరిగిపోతుంది. ఇలా వేసుకుంటున్నా. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుదామండి. ఇప్పుడు గరిటెతో మనం కలిపేద్దాము. ఇలాగా చాలా బాగుంటుందండి మనకి. మనం దీన్ని ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే తినాలి. పచ్చి పులుసు అంటే ఇదండి, ఉడకపెట్టకూడదు. చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం కరగాలి, తర్వాత చూపిస్తాను. తిరువాత వేసిన తర్వాత మరి ఒకసారి కలిపేద్దాము. ఇలా బాగా కలుపుకోవాలి, చాలా టేస్ట్గా. ఇది ఎక్కువగా సంక్రాంతి టైంలో చేసుకుంటారు పులగము పచ్చి పులుసు అనేసి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎందుకంటే అది కొత్త రైస్ వస్తాయి కదండి, అప్పుడు చేసుకుంటారనమాట. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు తిరువాత వేసుకుందాం. చూడండి, ఇలాగా నేను చేత్తో కలిపాను, అప్పుడు చూపించడం బాగుండదు అనేసి ఫస్ట్, ఎందుకంటే ఇది చేత్తో కలపడం వల్ల మనకి బుడ్డల పొడి అనేది బాగా కలిసిపోతుంది. ఇలాగ స్పూన్ పెట్టి కలిసాం కలిపామనుకోండి అంతగా కలవదు, కాబట్టి మనం చేత్తో కలిపితే బాగుంటుంది. కలిపిన తర్వాత ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. చూడండి ఇలా ఉంటుంది పచ్చి పులుసు అంటే తిరువాత వేసిన తర్వాత, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఎక్కువ పులుపు కావాలన్నా, ఇంకా కొద్దిగా ఎక్కువ స్వీట్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. పులగం రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.